హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మామయ్య పొట్టేలు కాళ్ళు తెచ్చారండి. పొట్టేలు కాలు కర్రీ ఇంకా రాగి సంగటి చేయబోతున్నాము. మా అత్తయ్య గారు ప్రిపేర్ చేస్తారు. తప్పకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
పొట్టేలు కాళ్ళు శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. వాష్ చేసేసి
చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి పొట్టేలు కాళ్ళు శుభ్రంగా.
వెల్లుల్లిపాయలు కోసి వేసుకోవాలి, పసుపు వేయాలి.
చూడండి, ఆనియన్ చిన్న చిన్న స్లైసెస్ కట్ చేసేసుకొని వాష్ చేసుకున్న పొట్టేలు కాళ్ళలో వేసేసుకోవాలి.
పసుపు
ఒక పెద్ద ఆనియన్,
పసుపు,
ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి.
అది పాలు, నీళ్ళు,
చూడండి, తర్వాత వాటర్ కొంచెం వేసేసుకోవాలి.
వాటర్ కొంచెం వేసేసి
కుక్కర్లో పెట్టి 4 to 5 whistles వచ్చేంత వరకు చూసుకోవాలండి. మనకు మటన్ కాళ్ళు కొంచెం ముదురు ఉంటే త్వరగా బాయిల్ అవ్వాలంటే కొబ్బరి చూపు ఒకటి ఇలా నీట్గా కడిగేసి వాష్ చేసుకొని వేసేస్తే చాలా ఫాస్ట్గా తొందరగా బాయిల్ అయిపోయి కుక్ అయిపోతుందండి.
వేసేస్తే
ఇదొక మంచి కిచెన్ టిప్పు మా అత్తయ్యది, తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్లో పెట్టేసుకొని 4 to 5 whistles వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలండి.
కూర కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, చిల్లీ పౌడరు, ఇది ధనియాల పొడి, ఇది గరం మసాలా, ఇవన్నీ కలిపేసి నూనె వేసి ఇవన్నీ వేపుకొని ఆ కూరకి కలిపేసి కొబ్బరి పాలు.
కూరకు కావాల్సిన మసాలాలు: ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచాడు తీసుకున్నాము, సాల్ట్ తగినంత, కారం 1 టీ స్పూను, ధనియాల పొడి 1 tea spoon, garam masala half tea spoon అండి. ఈ గరం మసాలా ధనియాల పౌడరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం మనము.
కొబ్బరి
ఇది ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను ఇంకో వీడియో తీసి మీకు పెడతానండి.
కొబ్బరి
తర్వాత కొబ్బరి పేస్ట్ కావాలి. ఈ కొబ్బరి పేస్ట్ అలాగే వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, బట్ వద్దు గ్యాస్ అనుకున్న వాళ్ళు కొబ్బరి పాలు తీసుకొని కర్రీలోకి వేసుకోవచ్చు.
కొబ్బరి పాలు, పాలు కావాలి.
మేమైతే కొబ్బరి పాలు తీసుకొని వేసుకోబోతున్నామండి. కొబ్బరి పేస్ట్ నుండి కొబ్బరి పాలు తీసేసుకున్నామండి ఒక కప్ నిండా. మీరు పేస్ట్ కావాలన్నా పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా కొబ్బరి నుండి పాలు తీసి పెట్టుకోండి.
నూనె వేసేసి
కడాయి పెట్టి 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి.
వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి, మిర్చి పొడి,
కారం వేసి
సాల్ట్, గరం మసాలా, ధనియా పౌడర్
మసాలా మొత్తం మొత్తం వేసేసి కలిపేసి కలిపేసి ఫ్రై చేసుకొని కొబ్బరి పాలు
ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పాలు మనం తీసి పెట్టుకున్నవి వేసేసుకోవాలండి.
ఒక మసాలా మసాలాగా ఇలా మూత పెట్టేస్తే ఇది కొంచెం ఉడికిన తర్వాత వేసుకోవాలి.
ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలండి మసాలాని మంచిగా. ఇప్పుడు మసాలాకి పొట్టేలు కాళ్ళు ఉడకబెట్టుకున్నవి వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 10 to 15 minutes మూత పెట్టి మసాలా అంతా పట్టేటట్టు కుక్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకోవాలి కొంచెం. అంతే, కాసేపు కుక్ చేసి ఆఫ్ చేసేసుకోండి. మన కర్రీ రెడీ అయిపోయింది. రాగి సంగటికి బియ్యం వాష్ చేసేసుకొని రైస్ కుక్ చేసినట్టు వాటర్ వేసి కుక్ చేయడానికి పెట్టుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు వేసేసుకోవాలండి.
ఇప్పుడు దీన్ని
రాగి సంగటికి బియ్యం చూడండి కుక్ అయిపోతుంది. మేము వచ్చేసి బ్రౌన్ రైస్, వైట్ రైస్ తీసుకున్నామండి. మీరు ఓన్లీ వైట్ రైస్ తీసుకోవాలన్నా వైట్ రైస్ తీసుకొని కుక్ చేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ బ్రౌన్ రైస్ కావాలంటే బ్రౌన్ రైస్ తీసుకొని కుక్ చేసుకోవచ్చు. మేము రెండు కొంచెం కొంచెం మిక్స్ చేసుకొని కుక్ చేసుకుంటున్నామండి. ఇంకా కొంచెం మెత్తగా అవ్వాలి, సాఫ్ట్గా కుక్ చేసేసుకోవాలి సంగటికి. రాగి పిండి వేసుకోవాలండి సంగటికి. వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
మిక్సింగ్ చేసుకుంటూ ఉండాలి. రాగి పిండి వేసి చిన్నగా ఇలాగా కలిపేసి మెత్తగా ముద్దగా అవుద్ది.
ఉండలు లేకుండా కలుపుకోవాలండి చిన్నగా ఇలాగా.
అప్పుడు ఉండలు కలిపేసి కొంచెం నెయ్యి వేసి దాని మీద నెయ్యి నూనె వేసి కొంచెం కలిపితే బాగా వచ్చేస్తుంది.
చూడండి, ముద్ద కాడ తీసేసుకొని మెత్తగా ఉండలు లేకుండా సంగటిని చేసుకోవాలండి. మా ఆయన చూడండి ఎంత ఫాస్ట్ చేస్తున్నారు.
ఇలా వేసేసి మూత ఇట్లా పెట్టేస్తే ఈ కొంచెం గాలి పోతా వస్తే అది బాగుంటుంది అన్నమాట.
ఇలా స్పూన్ ఎందుకు పెట్టుకోవాలి అత్తమ్మ?
ఇట్లా
ఇలా స్పూన్ అంటే పెట్టుకుంటే ఆవిరి వచ్చి వెళ్తూ మనకు సంగటి కూడా చాలా సాఫ్ట్గా వస్తుందండి. సంగటి ఇప్పుడు స్టవ్ వేయాలి.
వేడి వేడి రాగి సంగటి మటన్ కాళ్ళ కూర రెడీ అయిపోయిందండి. Super taste. మీరు కూడా ఈ కాంబినేషన్ ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.